శ్యామల చంద్రకళ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ మహాతల్లి, ఇంకా నువ్వు చేసిన ఘనకార్యాలు ఏవి చూడడానికి మేము ఓపికతో లేవమ్మా. నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. మర్యాదగా నువ్వు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతావా లేదా? నువ్వు ఇప్పుడే ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపో అని చెప్పి శ్యామల చంద్రకళతో అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే శ్యా చంద్రకళ ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి వీల్లేదు అత్తయ్య, నేను దానికి ఒప్పుకోను అని చెప్పి విరాట్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న శ్యామల అయితే ఎందుకు ఒప్పుకోవు, ఈ మహాతల్లి ఇంకా ఈ ఇంట్లో ఉంటే ఇంకెంతమందిని బాధ పెడుతుందో, ఈ మహాతల్లి కోసం నువ్వు మా ఇంట్లో వాళ్ళందరితో కలిసి గొడవ పడుతున్నావు, ఈ మహాతల్లి కోసమే కదా ఇదంతా చేస్తున్నావు, ఈ మహాతల్లి ఇంట్లో లేకుండా ఉంటే చాలు అని చెప్పి శ్యామల అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే లేదు అత్త, చంద్రకళ ఇంట్లో నుండి వెళ్ళడానికి వీల్లేదు, చంద్రకళకి ఇచ్చిన గడువులో ఇంకా నాలుగు రోజులు మిగిలి ఉన్నాయి, ఆ నాలుగు రోజుల్లో చంద్రకళ ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటే ఇక్కడే ఉంటుంది, లేదంటే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో విరాట్ ఇలా అంటూ ఉంటాడు, ఈ నాలుగు రోజుల్లోగా చంద్రకళ ఏ తప్పు చేయలేదని నేనే నిరూపిస్తాను, అలాగాని జరుగుండకపోతే అప్పుడు చంద్రకళతో పాటు నేను కూడా ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని చెప్పి విరాట్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్రకళ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దాంతో అక్కడ ఉన్న శాలిని, శ్యామల, జగదీశ్వరి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంద్రకళతో పాటు విరాట్ కూడా వెళ్ళిపోతాను అనేసరికి అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక విరాట్ మాత్రం చంద్రకళ ఏ తప్పు చేయలేదని ఖచ్చితంగా నేను నిరూపిస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి విరాట్ చాలా ధైర్యంగా అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్యామల, శాలిని అయితే వీడు ఇంత కాన్ఫిడెన్స్గా ఎలా చెప్పగలుగుతున్నాడు అని చెప్పి వాళ్ళు చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక శాలిని మాత్రం ఎలాగైనా ఏదో ఒకటి చేసి ఆ పని జరగకుండా చంద్రకళ, విరాట్ వీళ్ళిద్దరూ ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేయాలి అని చెప్పి శాలిని ప్లాన్ చేస్తుంది.